కలిసి వచ్చే రోజులు ఉన్నాయి, కలిసి వచ్చే రోజులు ఉన్నాయి.
ఇవాళ బెస్ట్ అయింది.
ఇట్లా బయటకు వస్తేనే ఆ మహానుభావుడు ఉన్నాడు సద్గురు. గురువు ఈరోజు ఇక్కడ వచ్చినాడు. ఇది నీకు కలిసి వచ్చే రోజులు.
చూపించు.
అగరబత్తి అయ్యా, కొద్దిగా నీళ్ళు కావాలమ్మా. జలం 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 కొద్దిగా.
ఆ పైన పైన డబ్బులు వస్తుంది. రారా అవి రారా, ఎట్లా రా.
Where there is confidence there is God.
సరే, కొంచెం
Question ఇది హండ్రెడ్ నెంబర్కి ఇచ్చిన
రామలేరా
ముగ్గురు.
విభూతి ఇస్తూ ఉంటాడు.
ఇంకోటి
దాన్ని మసాలా యాడ్ చేస్తారు ఇప్పుడు. అబ్బా,
గ్రేట్ గ్రేట్, అది చాలా బాగా. ఇది పెద్దదిగా రావాలా, లాభం రావాలంటే.
అవునా?
ఇది చిన్నగా ఉండాలా, ఇది పెద్దదిగా రావాలి.
అది ఎక్కువ ఉంది ఇప్పుడు. బాగా బాగానే వచ్చింది లాభం.
ఒక్క ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక్క సెకండ్ అది
ఒక్క నిమిషం. నాకు అవన్నీ బల్లే, డబ్బు బల్లే, పేర్లు
ఉంటుంది.
దాన్ని పెట్టుకొని ఒక ఎర్రగుడి తెచ్చి ఆ పైన పెట్టు, ఈ ఫోటోలో పెట్టుకో, ఆ పైన పెట్టు ఆ ఫోటో, ఇది చేసుకో. ఇంకా మిగిలింది నిదానంగా ఏదైనా చాలా ఈజీగా పెట్టినావు నువ్వు.
అబ్బాయికి ఏదో వచ్చేది.
ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు, పుణ్యకాలము, ప్రాతకాలము, బాబా గురువులు సంబంధించినటువంటి బృహస్పతి గురువారము. I seven మన ఛానల్ అందరికీ సంస్కారము, ఆరోగ్యము, వ్యవహారము, వ్యాపారము, సంసారము, ఈ సాగరం అనేటువంటి సెవెన్ అనేటువంటి దానికి విజయకేతనము. ఈ ఛానల్ ద్వారా విద్యార్థులకు విద్య, సంసారంలో ప్రశాంతత, వ్యాపారస్తులకు లాభము, అధికారులకు ఒక అధికారము, అనుకూలత, ప్రతి ఒక్క కుటుంబము నుంచి విశాలమైనటువంటి సందేశాన్ని అందించేటువంటి ఛానల్ని మా భక్తాదులు అందరూ కలిసి నెల్లూరు పట్టణంలో ఇది ఏర్పాటు చేశారు. ఇది ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించి అందరికీ ప్రతిరోజు ప్రాతకాలమున, మధ్యాహ్నమున, రాత్రి నిద్రించే సమయంలో చాలా మేధావులు, అనుభవజ్ఞులు, అన్నీ తెలిసినటువంటి సంస్కారం కలిగినటువంటి వారు స్త్రీలు పురుషుల ద్వారా లోకానికి మానవ సేవ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. దీనికి గమనించండి. కలిసి ఉంటే కలదు సుఖము. రండి, జీవనాన్ని ఉద్ధరించుకోండి, ప్రశాంతంగా జీవించండి. జై సాయిరాం. సాయిరాం. ఈ సమాజంలో ఉన్న మానవ సమాజానికి మనవాళ్ళు, మావాళ్ళు, మనందరము కలిసి ఉందామనేటువంటి భావన కలిగి మన వేణు నెల్లూరు పట్టణంలో ఐ అనేటువంటిది చాలా ఉన్నతమైన ఒక దానికి ఒక మీనింగ్ ఉంది. సెవెన్ అనేటువంటిది తెలుసుకోవాల్సిన సంఖ్యాశాస్త్రం ఉంది. సెవెన్ అనేటువంటిది, ఏడు అనేటువంటిది మనకు చాలా అనుకూలమైన నవగ్రహాల్లో శక్తివంతమైనది. ఆ పేరున సంఖ్యాశాస్త్రముతో అనుభవంతో I seven అనేటువంటి ఛానల్ని ఈరోజు గురువారం ప్రారంభించి ఇది భూమి నుండి ఆకాశవంత మట్టానికి వందేళ్లైనా అన్ని ఛానళ్ళ మాదిరిగా ఇది కూడా పెరగాలని మేము ఆశిస్తూ, నా పేరు హిమాలయ శివసాయి గురూజీ గారు, అనంతపురం జిల్లా. తొమ్మిదేళ్ళు హిమాలయంలో ఉన్న సర్వభాషలు, సర్వ విద్యలు, సర్వ యోగా ధ్యాన పద్ధతులు నేర్చినటువంటి అనుభవాన్ని ఈ ఛానల్ ద్వారా వారి ఉంచిన నాపైన నమ్మకానికి ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబంలో, ప్రతి మానవులకు ఆరోగ్యపరంగా, వారికి విద్యాపరంగా, అభివృద్ధి పరంగా, ఆర్థిక పరంగా సకాలంలో మంచి వర్షాలు కురిసి చల్లగా ఉండి ఆరోగ్యపరంగా బాగా ఉండి పాడి పంటలతో కలిసిమెలిసి మంచి ధర్మమైన ప్రభుత్వాలు వచ్చి మానవ సేవ, ప్రజాసేవ, గ్రామ సేవ చేయాలని మంచి మనసుతో, మంచి ఆలోచనతో, నిస్వార్థముతో భారతదేశంలో ఉన్న సనాతన ధర్మాన్ని పెంచాలా, విద్య, వైద్య, బుద్ధి, వేద దీన్ని పంచిపెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఛానల్ మేము ప్రారంభించబడినది. ప్రతిరోజు కూడా హై సెవెన్ అనేటువంటి ఛానల్ గురించి రెండు నిమిషాలు మీరు చెవులతో విని కళ్ళతో చూసి దాన్ని మీరు గమనించిన మీ జన్మం సార్థకమవుతుందని నా హృదయపూర్వకమైనటువంటి మానవ సేవను చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జై సాయిరాం. గురుభ్యో నమః. జై జగన్మాత.
ఈరోజు ఈ I seven channel ప్రారంభోత్సవంలో నేను కోరుకునేది ఒకటే, చాలామంది జర్నలిస్టులు ఉన్నారు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ. వాళ్ళందరికన్నా ఆణిముత్యం మేలి ముత్యం లాంటి వాడు మన వేణుగోపాల్. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నాకు చిరపరిచయం. చాలా ఇన్వెస్టిగేటింగ్ జర్నలిజంలో ఉండి మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన మన వేణుగోపాల్ I seven channel పెట్టడం అనేది ఈ నగరం, నెల్లూరు నగరం ప్రజలందరికీ శుభ శుభము. చాలా మంచి మంచి ఇన్ఫర్మేషను, ఇన్ఫర్మేటివ్గా ఈ ఛానల్ నడుపుతాడని చెప్పేసి ఆశిస్తూ, ఇది ఇంకా జిల్లానే కాకుండా ప్రతి జిల్లాలో ఆల్రెడీ తిరుపతి, నెల్లూరు ఉంది, ఇంకా మిగిలిన జిల్లాల్లో కూడా వ్యాపింప వ్యాపింపజేయాలని ఆశిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you.